జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ అధిష్టానం ఆ, టికెట్ కేటాయించడం జరిగింది. అయితే ఈ రోజు భారీ ఎత్తున కూడా ఆ, నవీన్ యాదవ్ గారు నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తున్నారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో చాలా మంది అంటే చాలా మంది కళాకారులు అలాగే కళాకారులు అలాగే ఇంకోటి ఆ, ఇటు ఎక్కడ చూసినా కూడా ఫుల్ జనాలతో కాంగ్రెస్ ఆ, నినాదాలతో నిండిపోయింది. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీతో ఖచ్చితంగా గెలుపు ఖరారు అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే చూస్తున్నాము, కా- ఇటు కాంగ్రెస్ ఆ, కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించిన నవీన్ యాదవ్ గారు చూస్తున్నాము. అయితే ఆయన జై కాంగ్రెస్ అనే నినాదాలతో ఆయన ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇక్కడ ఆ, ఆయన రథయాత్ర ముందు ఆ, వెళ్తున్నారు, చూస్తున్నాం కదా. నవీన్ యాదవ్ గారు ఆ, ఇప్పుడు నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తున్నారు. అంటే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఇంకోటి బీసీ రిజర్వేషన్ల దాని మీద కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది. అయితే ఈ ఉప ఎన్నిక కూడా చాలా ఉత్కంఠంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. నవీన్ గారి గెలుపు కూడా కన్ఫర్మ్ అని చెప్పేసి అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూడొచ్చు అసలు?
నవీన్ అన్న హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు, భారీ మెజారిటీతో గెలుస్తున్నాడు.
ఉమ్.
బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు జేఏసీ పెట్టినాం.
ఉమ్.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కూడా రేపు పొద్దున బంద్ కూడా పెట్టినాం. జాజుల సీనన్న పిలుపు మేరకు మేము ఫుల్ టైమర్ గా నవీన్ అన్నని ఇక్కడ గెలిచి గల్లీ గల్లీ తిరిగి నవీన్ అన్నని గెలిపించుకునే బాధ్యత బీసీ సంఘాల భుజాల మీద వేసుకుని తిరుగుతున్నాం.
ఉమ్.
నవీన్ అన్న గెలిపే మా ధ్యేయం.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే అటు మాగంటి సునీత గారు కూడా బరిలో దిగడం జరిగింది. అయితే సానుభూతి పరంగా కూడా బీఆర్ఎస్ కూడా గెలిచే సూచన ఉందని చెప్పేసి కూడా ఆ, ప్రజా వర్గాలు చెప్తున్నాయి. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళకి ఆల్రెడీ రెండు సార్లు అవకాశాలు ఇచ్చారు ఇక్కడ ప్రజలు.
ఉమ్.
ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధి జరగపో జరగకపోక మీదికెళ్ళి జనాలు ఎంతో నష్టపోయారు.
ఉమ్.
ఇక్కడ జనాలకు తెలుసు వాళ్ళ రౌడీజం మాగంటి గోపీనాథ్ గారు ఎట్లా చూపించారో. ఇక్కడ జనాలు అలసిపోయారు.
ఉమ్.
పెదవులు పెదవేలు మాట్లాడలేకపోయారు. ఇక్కడ ప్రజలు గల్లీలల్లా ఎక్కడున్నా ఆయనతో పాటు తిరిగే షో చేసుకునే వాళ్ళని మాత్రమే ఆయన పైకి తీసుకొచ్చింది తప్ప సామాన్యులకు మాత్రం ఏం చేసింది లేదు. కాబట్టి ఈడే పుట్టి ఈయనే పెరిగిండు అటువంటి నవీన్ యాదవ్ గారికి ఈ ఈసారి అవకాశం వచ్చింది. ఆయన భారీ మెజారిటీతో గెలిపించుకొని మా బాధలు మా కష్టాలను తీర్పించుకుంటామన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్కరు ఏ గల్లీ పోయినా చెప్తున్నారు, ఏ సందులో పోయినా చెప్తున్నారు. ప్రతి ఏరియా నువ్వు బోరబండవో, ఎర్రగడ్డవో, ఇక్కడ వెంకటరావు నగర్, అక్కడ జూబ్లీహిల్స్, కార్మిక నగర్, రహమత్ నగర్, ఈ ఏరియాకు ఎక్కడ పోయినా కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు మేము నవీన్ అన్నకే ఓటేసుకుంటాం, మా బాధలు తెలిసినోడు, మా కష్టాలు తెలిసినోడు, మా కూడలో మా కుండలో మా మెతుకు తిన్నోడు, ఆయన దగ్గర పోయి అన్నా అని మేము నోరు చాపితే పెద్ద ఆయన, ఆ ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఆ పెద్ద ఆయన ఎప్పుడు పోయినా మాకు మేము ఉన్నాం అని చెప్పేసి భరోసా ఇస్తాడు. కాబట్టి మేము ఆయననే గెలిపించుకుంటాం. ఇప్పటిదాకా ఈ అగ్రకుల పాలన గెలిపించుకున్నాం మేము, మాలా మాలాంటి వాళ్ళకి ఎలాంటివి ఏమీ అందలేదు. కావున మేము నవీన్ ఆయన భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఆయన మా భుజాల మీద వేసుకొని అసెంబ్లీ తీసుకుపోతామని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు.
రైట్ రైట్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎంత మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది?
బీ సంఘాలుగా మేము కూడా చెప్తున్నాం.
ఇక్కడ ఆల్మోస్ట్ చాలా మంది క్రౌడ్ చూస్తున్నాము.
లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ లక్ష మెజార్టీతో గెలుస్తుండు. మీరు చూస్తున్నారు ఈ రోజు ఖాళీ మామూలుగానే. ఇంకా మేము చాలా పెద్ద ఎత్తున అనుకున్నాం, రాలేదు. బీ సంఘాలకు వస్తామంటే అన్నా వద్దు, సీనన్న చెప్పు అన్నా వద్దు, ఇప్పటికే చాలా అంటున్నారు. ఇక్కడ ఆ అధికారులు వచ్చి ఆపుతున్నారు. మన ఉన్న నియోజకవర్గం జనాలు ర్యాలీకి వస్తామంటేనే ఆపుతున్నారు. మీరు వద్దన్నా ఇంకా అని చెప్పి సీనన్న గిట్ట ఆపినారు. అక్కడ మా వాళ్ళు చాలా బీసీ సంఘం నుంచి కూడా ఒక ఇరవై మంది ఇరవై వేల మంది వస్తామన్నారు ర్యాలీకి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా. లేదు లేదు వద్దంటే ఆపినాం. కావున ఇప్పుడు ఇప్పుడు ఈ సమాజం ఇంత ఈ జనాలను చూస్తేనే అర్థం చేసుకోవచ్చు నవీన్ అన్న ఏ భారీ మెజారిటీతో వస్తాను. లక్షకు ఒక్క ఓటు తగ్గినా చూద్దాం, లక్ష మెజారిటీతో గెలుస్తుండు.
ఓకే,
నవీన్ అన్నని మంత్రిగా చేర్పించుకునే బాధ్యత మా బీసీ సంఘాలకు ఉంటుందని కూడా.
బీసీ సంఘాల నేతలు కూడా ఇక్కడ మహా మహా ర్యాలీకి కూడా రావడం జరిగింది. అయితే నవీన్ యాదవ్ గారు విన్నింగ్ పక్కా అని చెప్పేసి కూడా అంటున్నారు. ఏ ధైర్యంతో అంటున్నారు మీరు అసలు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న ఇరవై ఐదు సంవత్సరం నుంచి ప్రజాసేవ చేస్తున్నాడు, ప్రజల కోసమే ఉన్నారు అన్న. అందు గురించి అన్న కోసం ప్రజలు ఖచ్చితంగా గెలిపించాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజారిటీ తోటి అన్నను గెలిపించాలని ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అబద్ధపు హామీల వల్ల కూడా ఇప్పుడు ఓడే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా అటు బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. దానికి మీరు మీరేమంటారు?
సంవత్సరంన్నర అయిపోయింది. సంవత్సరంన్నరలో ఫ్రీ బస్ వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, ఫ్రీ కరెంట్ వచ్చింది. ఇంకా టైం ఉంది కాంగ్రెస్ పార్టీకి, ఇంకా మిగతా పనులు కూడా చేస్తారని గ్యారంటీగా చెప్తున్నాం మేము.
అయితే ఇప్పుడు ఉచితంగా అన్ని పథకాలు ఇస్తామని చెప్పేసి కూడా అన్న నేపథ్యంలో కూడా కేవలము కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూడొచ్చు?
అలాంటిది ఏమీ లేదు కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీకి. ఇది కాంగ్రెస్ పార్టీ అంటేనే సెక్యులర్ పార్టీ, అందరికీ సమానంగా ఉంటది. ఈ పార్టీ అందరికీ సమానంగా ఉంటది, అందరికీ సమానంగా కల్పిస్తది ఈ పార్టీకి. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఇంతగానో ఆదర్యం ఉంటది. జనాలు కూడా ఈ విధంగా వస్తారు కాంగ్రెస్ పార్టీకి.
ఫైనల్ గా ఎంత మెజార్టీతో గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఇరవై వేలు ముప్పై వేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది నవీన్ అన్న.
నవీన్ యాదవ్ గారు ఇప్పుడు భారీ భారీ ర్యాలీతో కూడా ఆ నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తున్నారు. అంటే ఎలా ఉండబోతుంది భవిష్యత్ కార్యాచరణ జూబ్లీహిల్స్ ప్రజలు?
ఈ రోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఉన్నారు. ఈ రోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. నాకు తెలిసి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఓటర్లే స్వచ్ఛందంగా వాళ్ళంతా వాళ్ళే తరలిస్తున్నారు. సుమారు డెబ్బై వేల మంది పైన ఈ రోజు ఈ ర్యాలీకి హాజరు కావడం జరిగింది. ఇది ఒక మంచి శుభ పరిణామం. దీన్ని చూస్తే మీకు మీకే అర్థమవుతుంది గెలుపు ఎలా ఉండబోతుందో. ఖచ్చితంగా అన్న యాభై వేల మెజార్టీ పైన ఓట్లతోనే గెలుస్తాడు.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే అటు మాగంటి సునీత గారు కూడా సానుభూతి రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆ, కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే అక్కడ కూడా గెలిచే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని మీరు ఎలా?
పదేళ్ళు అధికారంలో వాళ్ళే ఉన్నారు, పదేళ్ళు మొత్తం దోచుకున్నారు, తిన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలకు కేవలం డెవలప్మెంట్ కావాలి. ఇవన్నీ సెంటిమెంట్ ఇవన్నీ ఓకే, బాధాకరమైన విషయం కాదంటే కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది ముఖ్యము. సో ప్రజలు కూడా ఓన్లీ డెవలప్మెంట్ వైపే చూస్తారు.
చివరిగా మీరు జూబ్లీహిల్స్ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక యువకుడు అయినటువంటి నవీన్ యాదవ్ బీసీ బిడ్డ, మీ అందరికీ చిన్నప్పటి నుంచి సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్, మీలో ఒకడు. ఖచ్చితంగా గెలిపించుకుంటే ఖచ్చితంగా ఇక్కడే ఉండి సేవకుల్లా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటారు.
Thank you అన్న.